ఎవరో ఏదో అన్నారని చెప్పి మనం అక్కడితోటే ఆగిపోతే మన విజయం మనం ఎప్పటికీ చూడలేమండి. అసలు ఏం చెప్తున్నా పుష్ప అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ మీకు ట్యాగ్ చేస్తున్నాను చూడండి. ఇంకా ఇడ్లీ ప్రిపేర్ చేస్తూ ఒక వీడియో అయితే నేను పెట్టాను నా ఛానల్లో. ఆ వీడియోకి 7 రోజులు అవుతుంది అప్లోడ్ చేసి 50,000 వ్యూస్ అయితే మాత్రం వచ్చాయి. అంటే 50,000 మంది అయితే ఆ వీడియో చూశారు. నేను ఆ వీడియో పెట్టినందుకు మా అత్తమ్మకైతే పోటీ పెట్టి గొడవలు పెట్టారు చాలామంది. ఇంకా అవేమి మేమైతే పట్టించుకోలేదండి. నా పని నేను చేసుకుంటూ ముందుకు వచ్చాను. ఆవిడ కూడా ఎవరో ఏదో చెప్పారని చెప్పి నమ్మి నాకైతే అసలు గొడవ కూడా ఆడలేదు, అడగడం కూడా అడగలేదు. జస్ట్ ఇలాగ అంటున్నారమ్మ అని మాత్రమే చెప్పారు. ఇంకా చెప్పిన మీరైతే మాత్రం ఈ రోజు చూస్తున్నారు కదా ఆ వీడియో ఎంతవరకు రీచ్ వెళ్ళింది అన్నది. ఎప్పుడైనా సరే అత్తమామకైనా అత్త కోడలకైనా గొడవ పెట్టే ముందే ఆలోచించండి. వాళ్ళ మనసులు చాలా సున్నితం. ఒక్కసారి విడిపోయారు అనేసి అంటే మళ్ళీ మళ్ళీ కలవరు. ప్రెజెంట్ అయితే ఇప్పుడు ఈ రోజు కూడా పెళ్ళయి 6 సంవత్సరాలు అవుతుంది మాకు. చక్కగా అత్తమామ మేము అందరం కలిసి హ్యాపీగా ఉన్నాము. వీలైనంత వరకు ఎవరినైనా కలపడానికే చూడండి, అంతేకాని విడదీయడానికి అయితే అస్సలు అంటే అస్సలు చూడొద్దు. నేను ఈ వీడియోస్ పెడుతూ ఇంకా వీడియోస్ రోజు అప్లోడ్ చేస్తూ ఉంటున్నాను కదా, ఇంకా మా లైఫ్లో జరిగింది వాళ్ళు వింటూ వాళ్ళైతే మాత్రం వాళ్ళ లైఫ్లో జరిగినవి కూడా నాకైతే కామెంట్లు అయితే పెడుతున్నారు. అక్క నువ్వు ఇంకా మంచిదానివక్క, చక్కగా నీకు మంచి హస్బెండ్ దొరికారు, మంచి అత్తమామ దొరికారు. నాకు అమ్మ నాన్న లక్షలు లక్షలు పెట్టి కట్నాలు ఇచ్చిన అత్తమామ మంచి వాళ్ళు కాదక్క అని కొందరు పెడితే, ఇంకొందరేమో ఇంకా ఇలాంటి అత్తమామ నీకు దొరికినందుకు నువ్వు చాలా అదృష్టవంతురాలు పుష్ప అని కొందరు పెడుతున్నారు. ఇంకొందరేమో అక్క నేను కూడా లవ్ మ్యారేజ్ చేసుకున్నాను అక్క, ఈ రోజు కూడా నన్ను కూడా యాక్సెప్ట్ అయితే చేయలేదు ఇంట్లో అని చెప్పి ఇంకొందరు పెడుతున్నారు. ఇలా బోల్డ్ అయితే మాత్రం కామెంట్లు అయితే బాగా వస్తున్నాయి. మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది ఆ కామెంట్లు చూసేటప్పుడు. ఈ కామెంట్లు అనేవి ఏది కూడా నేను క్రియేట్ అనేది అస్సలు అంటే అస్సలు కూడా చేయలేదండి. ఇది జెన్యున్గా వచ్చిన కామెంట్లు, మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఇంతవరకు నన్ను సపోర్ట్ చేస్తూ ఇంతవరకు కూడా తీసుకొచ్చిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇంకా నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మాత్రం ఇంకా చేస్తూ అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంకా నిన్న పెట్టే వీడియోలో సంక్రాంతికి అయితే మాత్రం 1000 సబ్స్క్రైబర్స్ అయితే టార్గెట్ అయితే పెట్టాను అని చెప్పిన వెంబటే చాలామంది అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటున్నారండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అందుకు. ఇంకా ఇంకా మంచిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. 1000 సబ్స్క్రైబర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఇంకా మీ ముందుకైతే లాంగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. చాలామంది పాత వీడియోలో కూడా అడిగారనమాట, అక్క మీ గురించి చెప్పండి అక్క, మీది ఏ ఊరు, మీరు ఎక్కడ ఉంటున్నారు, మీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పొద్దు, ఓకే అనిపిస్తే చెప్పండి అని చెప్పి చాలామంది అయితే మాత్రం కామెంట్లో పెడుతున్నారండి. ఎవ్వరికి నేను రిప్లై ఇవ్వలేదు, ఖచ్చితంగా రిప్లై అయితే మాత్రం ఇస్తాను. ఎవ్వరు ఏమనుకోవద్దు, కొంచెం లేట్ అవుతుంది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ కూడా చెయ్యండి. ఇంకా ఈ పోర్ట్ వీడియో ఇదే. Have a nice day.